హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారా? ఇప్పుడు welcome to Ammu kitchen. Ammu కిచెన్లో వచ్చేసి ఫ్రెండ్స్ ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న కర్రీ. ఏం కర్రీ అనుకుంటున్నారు మీరు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఆయిల్ హీటెక్కేలోగా మనకు కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, పచ్చి మామిడికాయ ఒకటి, ములక్కాయ. చూస్తున్నారు కదా, ములక్కాయలు రెండు పీసులు పీసులుగా తీసుకోవాలి. అలాగే కొంచెం మటన్ ఫ్రెష్గా కడుక్కొని గిన్నెలో పెట్టుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కేలోగా హీట్ ఎక్కిపోయింది కాబట్టి మనం ఆనియన్స్ పచ్చిమిర్చి కలిపేసేసుకుందాం. ఇందులో వచ్చేసి ఐటెం వచ్చి మా వెనకటి రోజు మా అమ్మమ్మ మా అమ్మాళ్ళకి వండి పెట్టేదంట. నేను ట్రై చేయలేదు ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేయడం. అందుకని ఇందులో కొంచెం కరివేపాకు. ఇప్పుడు వచ్చేసి మనం ఆనియన్స్ని ఎర్రగా వేయించుకోవాలి. నేను ఇందులో టమాటా వేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకంటే పులుపు ఎక్కువైపోతుంది. పులుపు ఎక్కువైతే మటన్ టేస్ట్ పోతుంది. మామిడికాయ, చికెను, ములక్కాయ, అదే మటన్ ఫ్రెండ్స్. చక్కగా ఆనియన్స్ కూడా ఎర్రగా మగ్గిపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఇంత ఎర్రగా చక్కగా మగ్గినప్పుడు కొంచెం 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి తీస్తే ఎర్రగా చక్కగా మగ్గిపోతున్నాయి ఉల్లిపాయలు కూడా. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం దాంట్లో ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే పసుపు వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు, చక్కగా మెరుగుపడతాయి కాబట్టి చిటికెడు పసుపు నేను అర స్పూన్ వేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా నా వీడియోలో అన్నీ ఇలా వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గనిచ్చి, ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు కొంచెం మగ్గనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. నేనైతే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఇది వెనకటి రోజు recipe అంటే చాలామందికి ఇష్టంగా తింటారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. నేను టేస్ట్ చూస్తే అదిరిపోయింది, అందుకని మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆనియన్స్ చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి ఫ్రెష్గా కడుక్కున్న మటన్ ముక్కల్ని అలాగే కొంచెం చూస్తున్నారు కదా మటన్ ముక్కలను కూడా వేసేసుకుంటున్నా. చక్కగా వేసేసుకున్నాక మొత్తానికి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ మొత్తం చక్కగా మటన్ ముక్కలకి బాగా పట్టేట్టుగా కలుపుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే రుచికి ముక్కకి ఉప్పు వేస్తే చాలా త్వరగా మటన్ కూడా ఉడుకుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇది మా అమ్మమ్మ నాటి కాలం నుంచి వస్తుంది. మా అమ్మమ్మ ఎప్పుడు ఉల్లిపాయ మగ్గాలన్నా ఏదైనా కర్రీ ముక్కలు, వంకాయ కానీ అలాంటి వెజిటేబుల్స్ లాంటి వాటికి ముందుగా ఉప్పు వేసి మూత పెట్టేవాళ్ళు మా వాళ్ళు అయితే. ఇప్పుడు నేను అదే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చక్కగా అటు ఇటు కలిపేసుకొని సాల్ట్ మొత్తం రుచికి సరిపోయినంత ముక్కలకి బాగా పట్టించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం మనం ఇప్పుడు వచ్చేసి ములక్కాయ ముక్కలను కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ములక్కాయ ముక్కలకి ఆ మటన్కున్న ఫీవర్ను చక్కగా ఇది అవ్వాలి కాబట్టి మటన్ ములక్కాయ అలాగే మ్యాంగో కలుపుకోవాలి కాబట్టి మ్యాంగో అయితే నేను ఇప్పుడు వేస్తున్నా ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ మూత కూడా పెట్టేసుకుందాం. ఎందుకంటే చక్కగా మటను ములక్కాయ మగ్గిపోతేనే రుచికరంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, 5 మినిట్స్ అయినాక ఇలా వాటర్ తేలుతాయి. చక్కగా ఒక్కోసారి కలిపేసుకొని చక్కగా మనం ముందుగా ఇందులో వచ్చేసి ఫ్రెండ్స్ మ్యాంగో కన్నా ముందు కొంచెం మ్యాంగో ముక్కల్ని వేసేసుకుందాం. ఎందుకంటే ఉల్లిపాయ మటను ములక్కాయ చక్కగా మగ్గిపోయింది కాబట్టి మ్యాంగో ముక్కలను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మ్యాంగో ముక్కలను కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి అటు ఇటు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా మ్యాంగో ఎంత మటన్ ఎంత చక్కగా ఉడికిపోయిందో, అలాగే మ్యాంగో ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయి. మ్యాంగో ములక్కాయ మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ అలా పెట్టుకొని తీసేసి మూత చక్కగా చూస్తున్నారు కదా, మ్యాంగో ముక్క కూడా ఉడికిపోయింది. చక్కగా తిప్పుకోవాలి. ఆయిల్ మటన్కున్న ఇంగ్రీడియంట్ మొత్తం బయటకు వచ్చేసింది, వాటర్ అంతా చక్కగా. ఇప్పుడు వచ్చేసి మనం 2 స్పూన్లు కారం. నేను చిల్లీ పౌడర్ చాలా తక్కువ వాడుతున్నాను ఈ మధ్యన, ఎందుకంటే డాక్టర్లు తక్కువ వాడమన్నారు ఉప్పు కారం అవన్నీ. నేను అందుకని నేను చాలా తక్కువ వాడుతున్నా ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీ రెసిపీని బట్టి మీరు ఎంత తింటారో అలా ట్రై చేయండి. నేనైతే వేసిన. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్, 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఎందుకంటే మటన్ కొంచెం ఉడకపోయినా ములక్కాయ ముక్క ఉడకపోయినా మ్యాంగో అయితే చక్కగా ఉడికిపోయింది కాబట్టి మనకిప్పుడు చక్కగా తిప్పేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఒక్క 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని మటన్ కర్రీలోకి మసాలా దాన్ని సిద్ధం చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారా, చక్కగా ఉడికిపోతుంది. ఇది తింటే ఫ్రెండ్స్ మీరు అసలు వేడి వేడి అన్నంలో పొగలొచ్చేట్టుగా తింటే వదలరు. ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని చూద్దాం. ఇప్పుడు వచ్చేసి 10 మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తే కూర మటుకి ఉడికిపోతూ ఉంది. స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మసాలా పౌడర్, అలాగే వేసేసుకున్నాం కాబట్టి లాస్ట్ ఇంగ్రీడియంట్ మసాలా జిమ్ముకొని లైట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఊరూరించి మ్యాంగో ములక్కాయ మటన్ ఎంత టేస్టీగా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టుకున్నాక 2 నిమిషాల తర్వాత మళ్ళీ తీసుకున్నా కొంచెం కొత్తిమీర, అలాగే చక్కగా దిట్టంగా వేడివేడి కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. అయిపోయింది ములక్కాయ మటన్ చికెన్. మటన్ చికెన్ కాకుండా ఎంతో టేస్టీకరమైన ములక్కాయ మటన్ మ్యాంగో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి friends. Thank you video watching time. Thank you. Stove అయితే ఆఫ్ చేసుకున్నా. వేడి వేడి పొగలొచ్చే మటన్ కీమా.